చిక్కుడుకాయ కర్రీ కోసం ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాండి. అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసి మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇవి వేసుకోవాలి. ఇప్పుడు టమాటో కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు కారం వేసేసుకుని కొంచెం కొంచెం కారం వేసుకోవాలండి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసేసుకోవాలండి. ఇదిగోండి, కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.